Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు ఓఆర్ఎస్లు ఇవ్వడం చూపిస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ఇక్కడ వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి స్టాక్ ఎక్కువగా వస్తున్న కారణం చేత మార్నింగ్ 8:30కి స్టార్ట్ అయితే 11, 12, ఆఫ్టర్నూన్ 1 అయినప్పటికీ కూడా ఆక్షన్ అయిపోవడం లేదు. సో ఈ కారణం చేత బయ్యర్స్ 5 గోడౌన్స్కి 5 షెడ్లకు అయితే ప్రజెంట్ స్టాక్ అనేది నిండుతోందండి. 5 షెడ్లు అంటే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు తిరగాలి అంటే కనుక వాళ్ళు అలసిపోతారు అండ్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక చోట కూర్చుంటే అంటే వ్యాపారం అనేది ఇబ్బంది పడతారు కొంచెం, అంటే బీటింగ్కి వ్యాపారస్తులు ఉండాలి కదండి. సో వాళ్ళ పుషప్ కోసం అంటే ఎనర్జీ కోసము ఓఆర్ఎస్లు డైలీ ఇస్తున్నారు. మొన్న మొన్న కూడా వీడియోస్ షేర్ చేశాను. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. సో డైలీ కూడా ఓఆర్ఎస్లు అనేది ఇస్తున్నారనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియజేసే ఇన్ఫర్మేషన్ ఏమి అబ్బా అంటే, ఇక్కడికి mainly off colour tomato prefer చేయండి. వాళ్ళు వచ్చేసి బయ్యర్స్ అంతా లాంగ్ లోడింగ్ చేసుకుంటున్నారు కాబట్టి, సో వాళ్ళు మాకు ఆఫ్ కలర్ టమోటా ఉంటే మేము చాలా మంచిగా లోడింగ్ చేసుకుంటాము అనేసి చెప్తున్నారు. సో ఈ వీడియో ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video. Have a good day. Thank you.